నమస్కారం అండి మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల ధ్యానం ప్రయత్నించండి ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో చిన్న కంచి బోటర్ శారీస్ చూపిస్తున్నామండి విత్ గుట్ట అనమాట అందరూ అంతకుముందు పెద్ద కంచి లో బుట్ట చూపిస్తే కాదండి చిన్నది ఒక మూడు ఇంచులు సైజులో కంచి బోటర్ ఉన్నాయి అని అడిగారు మనం అందుకని మార్కెట్లో ఎక్కడ లేకపోయినా కానీ మనమే ఇది పెట్టేవాడి ముందు చిన్న కంచి బ జస్ట్ త్రీ ఇంచెస్ వస్తుంది చూడండి త్రీ ఇంచెస్ కంచి బోటలు ఇది బుటాస్ ఉండే ఉంటాయి అనమాట శారీ అంతా కూడా బుటాస్ ఉంటాయి నయించాము మంగళగిరి కొట్టలో ఇది ఒకటి రెండు వీడియోలు చేసేవాడి బాగానే తీసుకున్నారు మన దగ్గర అయితే ఈసారి కొత్త కలర్స్ తోటి పండుగ సందర్భంగా ఆఫర్ తోటి మేము ముందుకు వచ్చామండి యాక్చువల్ గా ఈ చీర ఖరీదు మూడు వేలు పెట్టామండి స్టార్టింగ్ లో మనం మినిమం మార్జిన్ వేసుకునే పెట్టాము అయితే ఈ సంక్రాంతి సందర్భంగా మీకు ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నామండి మూడు వేల రూపాయల చీరకి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నామండి రెండు వేల నాలుగు వందలకి ఈ చీర ఇస్తున్నామండి ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తున్నామండి ఎందుకంటే మన కస్టమర్స్కి డైరెక్ట్గా మ్యానుఫాక్చర్స్ దగ్గర నుంచి కొంటున్నందు వల్ల బెనిఫిట్ ఉండాలని ఆరు వందల రూపాయలు తగ్గించడం జరుగుతుందండి శారీకి ఇరవై నాలుగు వందలకి ఇస్తున్నామండి సారీ చాలా బాగుంటుందండి చూడండి అంటే ఒక చీర ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు తర్వాత కలర్ చూపిస్తాను ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి పళ్ళు వచ్చేటప్పటికి మించి పళ్ళు వస్తుంది జర్బీ పళ్ళు బోర్డర్ చూడండి అండి మూడి ఇంచులు ఖచ్చి బోర్డర్ ఉంటుందండి చాలా బ్యూటిఫుల్ గా ఉందండి డిజైన్ ఇది ఇప్పుడు బోర్డర్కి ఏ జర్నీ అయితే వస్తుందో పళ్ళకు కూడా అదే జర్నీ వస్తుంది అంటే గోల్డ్ వాడితే గోల్డ్ వస్తుంది బోర్డర్ని సిల్వర్ వాడేవనుకోండి పళ్ళుకి మాత్రం సిల్వర్ వస్తుంది అనమాట కాకపోతే శారీ అంటే ఈ పుట్టలో చూసా రెండు రకాల జర్నీలతో వాడేవన్నమాట ఒక లైన్ వచ్చి గోల్డ్ చదివి ఒక లైన్ వచ్చి సిల్వర్ జరిగి ప్రతి శారీకి కూడా ఇలాగే ఉంటాయండి రెండు రకాల జర్నీతోటి తీరా లాస్ట్ వరకు ఉంటాయండి నలభై వర్షలు ఉంటాయండి ఈ లైన్స్ ఈ చీరకి చాలా బాగా నేస్తారండి మన వేవర్స్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి మూడు వేల రూపాయలు వీలు చేసే ఖరీదు చేసే చీరని మీకు కేవలం ఇరవై నాలుగు వందలకే ఇస్తున్నా అంటే ఆరు వందలు లెస్ చేస్తున్నాం అనమాట శారీకి మీకు నచ్చిన కలర్ని స్క్రీన్షాట్ తీసి అడగనండి మా వాట్సాప్ నెంబరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది తర్వాత ఫస్ట్ మా వీడియోని లైక్ చేయండి అండి ఫస్ట్ లైక్ చేసి తర్వాత వీడియోని చూడడం స్టార్ట్ చేయండి ఎందుకంటే మీ లైక్లే మాకు వ్యూర్స్ ఇప్పుడు పెంచుతాయని మేము ప్రతిసారి రిక్వెస్ట్ చేస్తున్నాం మిమ్మల్ని ప్లీజ్ దయచేసి ఈ వీడియోని లైక్ చేసి చూడటం స్టార్ట్ చేయండి ఇది ఫస్ట్ కలర్ కాంబినేషన్ వైలెట్ విత్ సి గ్రీన్ అండి చాలా బాగుంటుంది కాంబినేషన్ కావాల్సిన వల్ల అడిగి తీసుకున్నాను ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి రత్నావళి కలర్ పార్ట్నర్ అనేది ఈ చీర మొత్తం సిల్వర్ చదివాడే అంటే బోర్డర్ సిల్వర్ చదివాడే కాబట్టి పళ్ళు కూడా సిల్వర్ చదివారే అనమాట రత్నా కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది శారీ ఎంత గ్రే కలర్ అండి చూడండి లైట్ గ్రే కలర్ అండి చాలా బ్యూటిఫుల్గా ఉందండి దీని మీద బుటాసు చాలా ఎక్సలెంట్ కనిపిస్తాయండి సంక్రాంతికి మన కస్టమర్స్ అందరూ కూడా మేము ఇస్తున్నటువంటి ఆఫర్ అనేది రెండు వేల నాలుగు వందలకే శారీ ఇస్తున్నామండి మూడు వేల రూపాయలు విలువ చేసే శారీని మంగళగిరి పట్టు చిన్న కంచి బోటర్ శారీస్ అండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకుంటారు ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి మంచి కాంబినేషన్ అండి పచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది బోర్డరు పళ్ళు కూడా సిల్వర్ సారీ వస్తుంది శారీ అంతా కూడా ఇది చూడండి బ్లౌజ్ అండి ఇది శారీ అంతా కూడా కళ్ళేత శారీ అండి ఇది ఇది రత్నావళి మీద కనకామరం కళ్ళేతండి చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి రత్నావళి మీద కనకాంబరం కళ్ళేత అనమాట కళ్ళేత చాలా బాగా కనిపిస్తుంది అండి అంటే షేడింగ్ ఎఫెక్ట్ బాగా కనబడుతుంది అనమాట కావాల్సిన వాళ్ళు అట్టి ఇది ఇదో కలర్ కాంబినేషన్ అండి ఇది జనరల్ కాంబినేషన్ అండి రెడ్ కలర్ పార్ట్న పళ్ళు క్లోజ్ వస్తుంది శారీ అంతా వైలెట్ శారీ అండి చూడండి బుటాస్ ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది చాలా రిచ్గా ఉంటుందండి శారీ ఇది కట్టుకుంటే మీరు మంగళగిరి పట్టులో చాలా రిచ్గా ఉంటుంది అసలు మంగళగిరి పట్టు చీర బుటా చీర కంచి పట్టు చీర మీకు ఇరవై నాలుగు వందలకి వస్తుంది అంటే అది నిమ్మశక్యం కాని విషయం అండి మేము మాత్రమే అండి ఆ రేటు కి మీకు ఎక్కడ దొరుకుతుందండి వాళ్ళు తీసుకుంటాం రెండు విత్ వైలెట్ ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి రత్నావళి కలర్ కి పచ్చ శారీ అండి ఇది రత్నావళి పళ్ళు బ్లౌజ్ బోర్డర్ కూడా రత్నాలుగా చూడండి అండి బోర్డర్ కూడా రత్నావల్ బోర్డర్ ఉంటుంది చూడండి అసలు చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి త్రీ ఇంచెస్ ఆ కంచి పట్టు కంచి బోర్డర్ అండి త్రీ త్రీ ఇంచెస్ కంచి బోర్డర్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి డిజైన్ చూడండి అలాగే పళ్ళు కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది రెగ్యులర్ పళ్ళు కాకుండా డిఫరెంట్ వేసేవారు అనమాట బుటాస్ కూడా చూడండి అండి పీకాక్ బుట్ట ఒకటి ఫ్లవర్ బుట్ట ఒకటి ఉంటుందండి ఇది నల్ల పచ్చ కలర్ అండి చాలా బాగుంటుందండి రత్నాలు విత్ నల్ల పచ్చ కావాల్సిన వాళ్ళు అండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి ఇది లైట్ కలర్ కాంబినేషన్ అండి పచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది శారీ అంతా కూడా లైట్ రత్నాలు అండి చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో ఫ్యాన్సీ కలర్ అండి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ లో మీకు బుటాస్ శారీ కంచి బోటో శారీ చాలా బాగుంటుందండి ఇది అసలు కట్టుకుంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఈ కలర్ కాంబినేషన్ దాదాపుగా అన్ని మోడల్స్ లో నేస్తున్నాం మనం చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో బుటాస్ కూడా చాలా బ్యూటిఫుల్ గా కనబడుతుంది మీకు ఇదొక కలర్ కాంబినేషన్ అండి చూడండి ఆర్ బ్లూ పాట్నా అండి ఇది ఆర్ బ్లూ పాట్నా కి లైట్ రత్నావల్ శారీ అండి చూడండి లైట్ రత్నావల్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి బొటాసు బాగా కనిపిస్తాయి లైట్ రప్ రప్నావల్ కలర్ శారీ ఆర్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి మంచి కాంబినేషన్ అండి ఇది కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి గోల్డ్ జరిగే బోర్డర్ పళ్ళు వస్తుందండి దీనికి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది ఆరెంజ్ ఓ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి శారీ అంతా కూడా నావీ బ్లూ అండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో చూడండి నావీ బ్లూ కలర్ శారీ బొటాసు చాలా బాగుంటాయండి ఈ కలర్ కాంబినేషన్ మీద నావీ బ్లూ మీద చాలా బాగా అండి బుట్టలు ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజు బోర్డరు మూడు కూడా ఆరెంజ్ కలర్ లోనే ఉంటది సిల్వర్ సెవెడేమండి బోర్డర్ కి సో ఆటోమేటిక్ గా పళ్ళు కూడా సిల్వర్ వచ్చ వస్తుంది అనమాట మంచి శారీ అని మంచి కాంబినేషన్ ఇది కావాల్సిన వాళ్ళు అవి అండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి బచ్చ విత్తు కనకాంబరం అండి బ్యూటిఫుల్ కాంబినేషన్ అనేది గోల్డ్ జరిగివారేము పళ్ళుకి బోర్డర్ కి గోల్డ్ జరిగివారేము చాలా మంచి కాంబినేషన్ అండి కనకాంబరం శారీ పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పచ్చ వస్తుంది వస్తుందండి కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకుందండి ఇది కలర్ కాంబినేషన్ అండి రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి రేడియం గ్రీన్ కలర్ అండి రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు బోర్డర్ వస్తుంది శారీ అంతా కూడా రేడియం గ్రీన్ అండి చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో రేడియం గ్రీన్ కలర్ బ్యూటిఫుల్ శారీ అండి మంచి కలర్ కాంబినేషన్ కావలసిన వాళ్ళు అడిగి తీసుకోండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి వైలెట్ విత్ డార్క్ అండి ఇది జనరల్ కాంబినేషన్ అండి ఈ కలర్ ఎక్కువ మంది ఇష్టపడతారు వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది శారీ అంతా తప్పు డార్క్ రత్నండి బొటాస్ బాగా కనిపిస్తాయి కావాల్సిన వాళ్ళు తీసుకుని ఇది ఒక డిజైన్ అండి చూడండి కంచి ఇది ఒక డిజైన్ అనమాట ఇందాక చూపించిన డిజైన్ ఉంటే ఇది ఒకటి రెండు రకాల డిజైన్స్ అండి పళ్ళు కూడా డిఫరెంట్ గా ఉంటుంది విచ్ పళ్ళు కూడా రెండు రకాల డిజైన్స్ ఉన్నాయి ఎవరికి ఏది కావాలో అడిగి తీసుకోండి ఒక కలర్ కాంబినేషన్ అండి లైట్ రత్నవాల పార్ట్నర్ అండి చాలా డిఫరెంట్ గా ఉంటదండి కలర్ కాంబినేషన్ అది లైట్ రత్న పార్ట్నర్ అంటే పళ్ళు బ్లౌజు బోర్డర్ లైట్ రత్న కలర్ వస్తుంది శారీ అంతా కూడా హనీ కలర్ అండి డార్క్ హనీ కలర్ అండి చాలా బాగుంటుంది బోర్డర్ కూడా రత్నవాల వచ్చింది చూడండి చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది చాలా వెరైటీగా ఉంటుంది కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి ఒక కలర్ కాంబినేషన్ అండి ప్రెసర్ పచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది శారీ అంతా కూడా ఆరెంజ్ మీద కలెదండి ఆరెంజ్ మీద ఆరెంజ్ మీద లైట్ రత్నావళి కలెదండి ఈ శారీ బుట్ట శారీ కంచి బోర్డర్ కానీ పళ్ళు కానీ గోల్డ్ సారీ ఇవనివ్వండి చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కళ్ళ శారీ పెసర పచ్చ పల్లూరు బ్లౌజ్ కి ఆరెంజ్ కలరు ప్లస్ లైట్ రత్నావళి కలర్ కళ్ళ్యాత్ శారీ అనేది కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అంటే బ్యూటిఫుల్ కాంబినేషన్ అనేది ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్ కి చాక్లెట్ కలర్ శారీ అండి చూడండి ఎంత బాగుందో చాక్లెట్ ఇది ఒక షేడ్ అనమాట చాలా డిఫరెంట్ గా ఉంటుందండి కంచి బోర్డర్ కూడా డిజైన్ చాలా బాగుందండి ఇది కంచి బోర్డర్ డిజైన్ గోల్డ్ జరీ వాళ్ళము ఆటోమేటిక్ గా రిక్స్ పళ్ళు కూడా మీకు గోల్డ్ జరిగి వస్తుంది శారీ అంతా కూడా చాక్లెట్ షేడ్ అండి మంచి షేడ్ అనేది కావాల్సిన వాళ్ళు తీసుకుంటాం ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి వైలెట్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి శారీ అంతా కూడా లైట్ కలరు ప్లస్ కళ్ళేత శారీ అండి చూడండి ఎల్లో మీద పిస్తా గ్రీన్ అండి ఇది టీడీపీ మీద పిస్తా గ్రీన్ కళ్ళేత చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ అసలు కలెక్షన్ కలర్ కాంబినేషన్ కానీ షేడింగ్ కానీ చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుందండి ఈ శారీ మిస్యూస్ కావద్దండి ఎవరు కూడా నేను చెప్తున్నాను చాలా బ్యూటిఫుల్గా ఉందండి చూడడానికి మరి మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ శారీ మాత్రం గా ఉందండి కళ్ళేత కంపల్సరీ తీసుకోండి స్క్రీన్షాట్ తీసి అడిగిందండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది రెడ్ కలర్ పార్ట్ నాకి డార్క్ గ్రే కలర్ శారీ అండి చూడండి ఎంత బాగుందో రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వస్తుంది శారీ ఎంత డార్క్ గ్రే కలర్ అండి అసలు ఎక్సలెంట్ గా కనిపిస్తుంది చూడండి అండి బొటాసు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో మంగళగిరి పట్టు చిన్న కంచి బోర్డర్ శారీస్ అండి ఇవి మూడించులు కంచి బోర్డర్ అనమాట చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నాం అండి కేవలం ఇరవై నాలుగు వందలకి మీకు ఇస్తున్నాం అంటే ఆలోచించండి అండి మేము జస్ట్ మినిమం మార్జిన్ పెట్టుకొని ఇచ్చేస్తున్నాం అండి మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసే అడగనండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి ఎంత బాగుందో పెసర పచ్చ విత్ రత్నావల్ అండి కొంచెం డార్క్ అండి ఇది ఇందాక లైట్ రత్నా చూపించాను ఇది కొంచెం డార్క్ రత్నావళి చాలా బ్యూటిఫుల్ గా ఉందండి పెసర విత్ రత్నాలు కలర్ కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగనండి చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి ఇవి మిస్సెస్ లో ఉందండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది మ్యాంగో అండి పళ్ళు బ్లౌజు మ్యాంగో వస్తుంది శారీ అంతా కూడా బొట్టు కలర్ అండి ఇది మెరూన్ కలర్ బొట్టు కలర్ అనమాట చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ మ్యాంగో కి బొట్టు కలర్ అండి ఎవరు అడిగారు అండి అడిగిన వాళ్ళు కొంచెం వీడియో చూడండి చూసిన ఉన్నట్లయితే వీడియో చూడగానే అడగను అండి చాలా బాగుంటుందండి కాంబినేషన్ గొట్టు కలర్కి మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది బ్యూటిఫుల్ శారీ అండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి రత్నావులకి చంద్రకాంతి కలర్ అండి పళ్ళు బ్లౌజ్ రత్నావళి వస్తుంది శారీ అంతా కూడా చంద్రకాంత్ కలర్ అండి బుటాలు కూడా చాలా బాగా కనబడతాయి అండి బోర్డర్ గానీ ఇది కానీ పళ్ళు గానీ గోల్డ్ జరిగితే చాలా బాగుంటుంది అండి శారీ కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాము ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి రెడ్ విత్ ప్యారెట్ గ్రీన్ అండి చూడండి ఎంత బాగుందో రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు శారీ కూడా ప్యారెట్ ఇన్ అండి చూడండి బుటాస్ ఎంత బాగున్నాయో రెడ్ కలర్ మీద ప్యారెట్ గ్రీన్ సారీ చాలా బాగుంటుందండి కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకుంటాం ఇది కలర్ కాంబినేషన్ అండి ఆర్ బ్లూ కి లెమనైడ్ లో అండి ఆర్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజు బోర్డర్ వస్తుంది చూడండి ఇది బ్లౌజు శారీ అంతా కూడా లెమనైడ్ లో కలర్ అండి చూడండి టిడిపి కలర్ అని కూడా అంటాం అండి చాలా బాగుంటుందండి శారీ బుట్టాలు కూడా జర్రీ బుట్టాలు చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తాయండి కేవలం ఇరవై నాలుగు వందలకే ఇస్తున్నాము నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి ఒక కలర్ కాంబినేషన్ అండి ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది పళ్ళు బ్లౌజ్ బోర్డరు ప్యారెట్ గ్రీన్ వస్తుంది శారీ అంతా కూడా కళ్ళేతండి చాలా డిఫరెంట్ కళ్ళేతండి ఇది కలకాంబరం మీద రత్న వాళ్ళు వేసారండి లైట్ రత్న అండి వాడేము చాలా బాగుందండి కనకాంబరం మీద లైట్ రత్నావళి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ఇది శారీ కూడా ఈ బుట్టాలు కూడా చిన్న చిన్న బుట్టాలు చాలా బాగున్నాయండి కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకుంటే శారీ ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి కోల్డింగ్ వేస్తుంది శారీ రత్నావళి కలర్ కి బాటిల్ గ్రీన్ శారీ అండి సేమ్ బుట్టాల శారీ చూడండి ఎంత బాగుందో రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది ఇదిగోండి ఇది రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది బోర్డర్ కూడా రక్త ఉంటుంది శారీ మొత్తం బాటిల్ గ్రీన్ అండి చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఏంటండి ఇవన్నీ ఈరోజు మన వీడియోలో మంగళగిరి పట్టు చిన్న కంచి బోర్డర్ బుట్ట శారీస్ అండి ఇవి చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి చాలా తక్కువ రేటు ఇస్తున్నాము కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి అండి అందరికీ ఏంటంటే చివరిగా మళ్ళీ ఒక వెన్నుకో ఏంటంటే రేటు రేటు విషయం ఒకసారి చెప్తానండి మూడు వేల రూపాయలు విలువ చేసే చీరని మీకు కేవలం ఇరవై నాలుగు వందలకే ఇస్తున్నామండి ఆరు వందలు లెస్ వేస్తున్నాము ఈ ఆఫర్ని ఈ సంక్రాంతి సందర్భంగా మీ అందరూ యూటిలైజ్ చేసుకుంటారని అనుకుంటున్నాం అండి తర్వాత లాస్ట్గా ఒక విన్నపం వండి మా వీడియోని చూడగానే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకున్న నమస్తే